ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన సిపి నగర్లో గత 5 సంవత్సరాల నుంచి మనం ఈ వినాయక చవితి పండుగ రోజున నాకు ఈ భోజన కార్యక్రమంలో ఒక భాగంగా చేసినందుకు చాలా సంతోషము. మనం ఈ కార్యక్రమం చేయబట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఇంకో సంవత్సరం నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా కొంచెం గ్రాండ్గా పెడతాము. ఈ వినాయక చవితి అంటేనే పార్వతీ పరమేశ్వరుడు కుమారుడైన వినాయకుడు, ఆయన పుట్టినరోజున ఈ పండుగ గ్రాండ్గా భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకి ముఖ్యమైన పండుగ, బాగా గ్రాండ్గా చేసుకుంటారు. ఈ పండుగ రోజున నాకు కూడా ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మా సిపి నగర్ ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
सिंगल। जरा।